సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. పందెం కోళ్ల పెంపకం అంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు నెలల పాటు కోళ్లను కంటికి రెప్పలా చూసుకుంటారు. చిన్నపాటి వ్యాయామశాలను కూడా ఏర్పాటు చేసి కసరత్తులు చేయిస్తూ ఉంటారు పుంజుల చేత. ఫుడ్ మెనూ విషయంలో అసలు ఎక్కడా రాజీ పడే ప్రసక్తే లేకుండా ఉంటారు. బలమైన ఆహారాన్ని పుంజులకు అందిస్తారు. ఒంట్లో కొవ్వును కరిగించి బరిలో తొడగొట్టేలా కోడి పుంజులను తీర్చిదిద్దుతారు. ఈసారి బరులు మినీ స్టేడియాలను తలపిస్తుంటే బెట్టింగ్ రేంజ్ పెరగటం ఖాయంగా కనిపిస్తోంది. పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి బరులకు సిద్ధమవుతున్న కోడి పుంజులపై ఆధాన్ స్పెషల్ ఫోకస్.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే.
గోదావరి జిల్లాలో అప్పుడే సంక్రాంతి సంబరాలు ప్రారంభమైపోతున్నాయి. కోడి పుంజుల సయ్యాటలతో సంక్రాంతి సంబరాలకు అక్కడ అన్ని చోట్ల కూడా ముస్తాబవుతున్నాయి. కోడి పుంజుల పెంపకం ఇక్కడ గోదావరి జిల్లాలో డిఎన్ఏలో భాగమైపోతుంది. సంక్రాంతి సంబరాలంటే అంతర్జాతీయ ఖ్యాతి లభించడంతో ఏటేటా కూడా కోడి పుంజుల సంబరాలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా గోదావరి జిల్లాలో జరిగే కోడి పందాలకు ప్రత్యేకత ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా ఈ కోడి పుంజుల పెంపకంపై దృష్టి సారిస్తున్నారు. అసలు గోదావరి జిల్లాలో కోడి పుంజు పుంజు యొక్క పెంపక పద్ధతులు ఏంటి, అసలు ఒక ఒక వస్తాన్ని తయారు చేసే విధంగా ఇటు కోడి కోడి పుంజులు ఎలా తయారు చేస్తున్నారు అంశాలను మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తారు. నాతో పాటు
పందెం కోళ్లను పెంచడం అంటే సాధారణమైన విషయమైతే కాదు. పిల్ల స్టేజ్ నుంచి పెద్దదై బరిలో దిగేదాకా అహరహం శ్రమిస్తారు నిర్వాహకులు. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కోళ్లను కన్న పిల్లల్లా చూసుకుంటూ ఉంటారు. కటౌట్తోనే ప్రత్యర్థి కంగు తినేలా తీర్చిదిద్దుతారు. ఉదయాన్నే స్విమ్మింగ్ చేయిస్తారు, రన్నింగ్ చేయిస్తారు. ఈత వల్ల కాళ్ళు బలంగా తయారవడమే కాకుండా పైకి పక్కకు ఈజీగా ఎగరగలుగుతాయి. ఎదుటి కోళ్లను దాడి చేస్తే క్షణాల వ్యవధిలో తప్పించుకుని తిరిగి అటాక్ చేసేలా గట్టిగా శిక్షణిస్తారు.